Hello, welcome to our channel. This is Priya. ఇప్పుడు మనమైతే ప్రస్తుతం వేదానంద బాబాజీ గారితో ఉన్నాము. బాబాజీ నమస్కారం. మిమ్మల్ని చూస్తే సాయిబాబా చూసినట్టే ఉంది.
చెప్తాను.
అసలు ఈరోజు నాకు సాయిబాబా దర్శనం కూడా కలిగిందని నేను అనుకుంటున్నాను. అసలు మీరు ఇలా బాబాజీగా మారడానికి కారణం ఏంటంటారు?
కారణం అంటూ ఏం లేదు తల్లి, అదొక ప్రాసెస్లో అలా జరిగింది. చాలామంది ఆలోచించి లేకపోతే కావాలని ప్రయత్నించి తీసుకుంటారు చాలా విషయాలు. నా విషయంలో నేను అనుకోలేదమ్మా. నేను మొదటి నుంచి ఆధ్యాత్మికమైన భావాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి కూడా రామకృష్ణ మఠంతో కొంచెం వెళ్ళి రావటం, వస్తూ ఉండటం చిన్నతనంలో అలాంటివన్నీ కలిసి వచ్చాయి. జీవితంలో కొన్ని సంఘటనలు అంటే అనుకున్నది జరగనప్పుడు దేవుడే దిక్కు అన్నట్టుగా ఉంటుంది. నాకు గురువులు, మహాత్ములు వాళ్ళని తలుచుకుంటూ ఉండటం. సాయిబాబా అయితే చిన్నతనం నుంచి నాకు మా అమ్మమ్మ గారి వల్ల ఆ సాయిబాబా పరిచయం అయింది. సాయిబాబా విగ్రహం, మూర్తి అది. ఇంకా అలా అలాగా తర్వాత అదే నామం అదే రూపం ఎక్కువగా దగ్గరై నేను ఇంకా ఆయనకి సంబంధించిన గ్రంథాలు చదవటం, సచ్చరిత్ర ఇవన్నీ ముఖ్యంగా. అలాగే ఈ మార్గం సహజంగా ట్రాన్స్ఫర్మేషన్, ఇంకా స్వేచ్ఛ దొరకటం, ఈ మార్గంలోకి రావటం.
ఓకే. అసలు సాయిబాబా దేవుడే కాదు చాలామంది దృష్టిలో. దేవుడు కాదు, ఆయన ఒక సామాన్య వ్యక్తి. ఓన్లీ హెల్ప్ చేయడం వల్ల ఆయన దేవుడు అయిపోయాడు అని చెప్పేసి చాలామంది చెప్తారు. మరి మీరేం చెప్తారు సాయిబాబా గురించి?
నేనేం చెప్తాను, నేను దేవుడే అంటాను. అందుకని నేను ఆయన నామం పట్టుకుని ఆయన రూపం పట్టుకుని నేను ఈ స్థితికి వచ్చాను అంటున్నప్పుడు నేను పూర్తిగా విశ్వాసంతో ఉన్నాను కనుక నేను ఖచ్చితంగా ఆయన దేవుడే కాదు, ఏదైతే గొప్పది, ఏదైతే సృష్టికి మూలం, దాని నుంచి వచ్చిన ఒక శక్తి స్వరూపం అంటాను నేను సాయిబాబాని.
ఓకే. ఓకే.
ఆ అనుభవాలు నాకు దొరికాయి.
ఓకే. ఎలాంటి అనుభవాలు మీరు పొందారు?
నేను ఇంకా చెప్పాలంటే ఏది లేదు, ఏది లేకపోవటం వల్ల దుఃఖంలో పడ్డానో అవన్నీ నాకు దొరుకుతూ వచ్చాయి నాన్న. ముఖ్యంగా జీవితంలో నేను చాలా ఎదుర్కొన్న ఉద్యోగాలని, ఒక సామాన్యుడు ఎదుర్కొనే కష్టాలు ఉద్యోగపరంగానండి, ఇంకోటనండి, అలాంటి విపరీతంగా నేను రోడ్డు మీదకి వచ్చి జీవించే హైదరాబాద్ రోడ్ల మీద ఆ తిండి దొరకక జీవించిన రోజుల్లో సాయినామం అనేది ఆసక్తే నన్ను కాపాడింది తల్లి. ఆ రూపాన్ని నేను ఆశ్రయించాను. అది నా నమ్మకం, నా విశ్వాసం బలంగా ఆ ఆసక్తికి దగ్గరగా తీసుకువెళ్ళింది. ఆయన కూడా నన్ను ఆసక్తి కూడా నన్ను చాలా దగ్గరగా తీసుకుంది. ఇక నా సర్వం సాయి అనే చెప్తాను నేను ఎప్పుడు కూడా.
ఓకే. బాబాజీగా మారే ముందు మీరు ఎన్నెన్ని కష్టాలు పడ్డారు? అసలు ఎలాంటి కష్టాలు పడ్డారు? అసలు బాబాజీగా మారిన తర్వాత కూడా ఎలాంటి కష్టాలు పడ్డారు? అంటే శిక్షణలో చాలా.
అవును అవును. కానీ కష్టాలు మన ప్రాపంచిక కష్టాలు, వ్యక్తిగతమైన కష్టాలు ఉన్నప్పుడే భగవంతుడి వైపు దృష్టి వెళ్తుంది. లేదా ఎలా ఒక మహాత్ముల దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం కోరి వారు ఏమైనా మనకి మార్గాన్ని చూపిస్తారా అని మనం అన్వేషణ జరుగుతూ ఉంటుంది తల్లి. అలాగే నా జీవితంలో సాయి అయితే పూర్తిగా నాకు తెలియకుండానే నా జీవితంలో ఆయన వచ్చేసారు కనుక ఇంకా ఎక్కడ సాయి దేవాలయం ఉన్నా, సాయిపరమైన కార్యక్రమాలు ఉన్నా, ఈ హైదరాబాదులో నేను 2000 సంవత్సరానికి ముందు నుంచి నేను ఈ హైదరాబాదులో బాగా సాయి మందిరాలకు వెళ్ళటం, ఆ మహాత్ముల దగ్గరికి వెళ్ళటం, అది నాకు బాగా ఒక చక్కటి మార్గం చూపించింది తల్లి.
ఓకే. అసలు దత్తాత్రేయ స్వామి అంటే ఎవరు? ఆయనను ఎందుకు పూజిస్తారు అసలు?
దత్తాత్రేయ స్వామి అంటే జగద్గురు తత్వం తల్లి. అది జగద్గురు తత్వం పూర్తిగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారు ముగ్గురు కలిసి ఆ అత్రి అనసూయలకి బిడ్డగా దత్తాత్రేయుడిగా జన్మించటం అనేది జరిగిందని మనం చెప్పుకుంటున్నాం. కనుక అలాగా ఒక శక్తి ఆ కుటుంబం వారిద్దరికీ ఒక బాలుడుగా ఒక అత్రి అనసూయలకి పుట్టి ఇంకా ప్రపంచంలోకి త్రిమూర్తి శక్తులు, త్రిశక్తుల్ని సమాజంలో వ్యక్తులకి ఎవరు ఎక్కడ శ్రద్ధతో ఉంటే వాళ్ళకి అందించడం కోసం ఆ శక్తి అలాగా ప్రపంచంలోకి వచ్చింది నాన్న. ఆ దత్తుడి యొక్క అవతారాలు ఎన్నెన్నో చెబుతాం. దత్తుడి అనంత అనంత శక్తి అయింది. ఆది లేదు అంతం లేదు అనే దానికి ఆయన దత్తాత్రేయుని తీసుకుంటాం. దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు ఇద్దరు కూడా వారు జగద్గురు శక్తిగా మనం భావిస్తాం అన్నమాట. అందరూ కూడా ఆయన అవతారాలు ఎన్నున్నా ముఖ్యంగా 5 అవతారాలు చెప్పుకుంటున్నాం మనం. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభులు పిఠాపురం, మనం ఆ నృసింహ సరస్వతి ఇప్పుడు గాణగాపురం వెళ్ళి వస్తున్నాను నేను, ఇప్పుడు అక్కడే ఉన్నాను 2 రోజులు. అక్కడ సాధన చేసుకుని అష్టతీర్థాలు అవన్నీ చూసుకుని, మూడో అవతారం మనకి మాణిక్య ప్రభువుగా హుమనాబాద్లో మనం వెళ్తూ అక్కడ కూడా దర్శనం చేసుకున్నా. నాలుగో అవతారంగా మనకి అక్కలకోట స్వామి, స్వామి సమర్థగా మనం చెప్పుకుంటాం. ఇప్పుడే మనం హారతి ఇచ్చాం అక్కడున్న వారికి. ఇంకా ఐదో అవతారంగా సాయినాథుడు అని భక్తులందరూ కలిసి ప్రామాణికంగా వాళ్ళ అనుభవాలు ఎవరో ఎవరికో చెప్పింది కాదు, ఇవి ఈ రకంగా ఆయన అవతార రూపాలుగా నామాలుగా ఈ ఐదుగురిని చెప్పుకుంటూ ఉంటారు. అలా జరుగుతుంది నాన్న దత్తుడి యొక్క.
ఓకే. సాధన, ఒక సామాన్య వేతుడు ఎలా సాధన చేసుకోవాలి? అసలు సాధన అంటే ఏంటి అసలు?
ఎలా సాధన అంటే ఒకటేనన్నా, మనం లేని దాన్ని పొందటానికి చేసే ప్రయత్నం సాధన.
అంటే ఇప్పుడు ఎవరు ఇవాళ లైఫ్లో జాబ్ ఉంటుంది, జాబ్ చేసుకోవాలి, అందరూ ఇలా మారాలంటే కష్టం కదా. సో అలాంటి వాళ్ళు ఎలాంటి సాధనలు చేసుకోవాలి?
ఒకటి తల్లి, చెయ్యలేము అనుకుంటే ఏదీ చేయలేము, చేసుకోగలము అనుకుంటే ఒకేసారి 2-3 పనులు కూడా సమర్థించుకోగలం. 3 ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, 3 చోట్ల పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, రకరకాలు. ఒక రోజువారీ జీవితంలో ఇటు బంధువులు, అటు స్నేహితుల్ని, ఇటు తన సొంత విషయాల్ని ఇన్ని మేనేజ్ చేసుకుంటూ రోజు జీవించట్లా. మరి ఒక మనిషి అన్ని కోణాలు ఎలాగంటే అలాగే చేయగలడు. చెయ్యలేను అనుకుంటే ఎవరు ఏదీ చేయలేరు.
అవసరం అనుకుంటే ఏదైనా చేస్తారు. అవసరం నాకు కావాలనుకుంటే మనిషి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తాడు? మరి అప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు సమయం లేదు అంటాడు. హాస్పిటల్కి రోగం వస్తే వెళ్ళి వారం రోజులు అక్కడ పడుకోగలడు. అప్పుడు సెలవు వస్తుంది, డబ్బులు వస్తాయి. మంచికి మంచి చేసేందుకు లేదు అని అంటే ఉండదు కూడా. కనుక అది కాకుండా నాకు కావాలి, ఉద్ధరింపు కావాలి, ఆ నిజమైన ఆ భగవత్ శక్తికి దగ్గర అవ్వాలనుకుంటే ఎన్నో మార్గాలు మన పక్కనే ఉన్నాయి. అదేదో రోజు 24 గంటలు గుళ్ళో కూర్చోమని ఎవ్వరూ చెప్పరు. అసలు గుడికి వెళ్ళటం అనేది మనం ఒక జీవితంలో ఒక చిన్న ఇది ఎలా అంటే క్లాస్ వర్క్ మనం ఒక అరగంట చేస్తే హోంవర్క్ 2 గంటలు చేయాల్సి వస్తుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి 10 నిమిషాలు గడిపిన విశ్వాసంతో శ్రద్ధతో ఆ మూర్తి దగ్గర ఆ మూర్తినే భగవంతుడిగా అనుకుని మన భావనని బట్టి మూర్తి అయినా చెట్టు అయినా వ్యక్తి అయినా భగవంతుడు అవుతాడు. ఆ భావనతో కనుక మనం అక్కడికి వెళితే ఇంకా అక్కడి నుంచి మనం బయట జీవితాన్ని హాయిగా జీవించవచ్చు ఆ అనుభవంతో, శక్తితోటి.
ఓకే. ఒక గురీజీగా మారాలంటే ఎలాంటి శిక్షణలు తీసుకోవాలి? అంటే
గురూజీకి మారటం ఉండదమ్మా, అది ఎవరికి వాళ్ళు మారేది కాదు.
గురువులు ఉంటారు కదా!
నేను ఒకటే చెప్తున్నా, దానికి చిన్న ఉదాహరణ ఇస్తా. ఎవరైతే జిజ్ఞాసను పెంచుకుంటారో, శ్రద్ధను పెంచుకుంటారో, నాకు ఒక స్థితి కావాలి, నేను ఒక స్థితిలోకి వెళ్ళాలి, ఎదగాలి అనుకుంటారు, వాళ్ళు వెంటనే ఒక మార్గదర్శకుడు గురువుని పట్టుకోవాలి, గురు చరణాలను పట్టుకోవాలి. వారి కృపను పొందుతూ వారు ఎలా ఉండమంటే అలాగా దాన్ని ఒక శిక్షణగా, ఒక మార్గంగా తీసుకుని వాళ్ళు శిష్యుడైతే వారు మార్గం చూపిస్తారు. అందుకనే సద్గురువు అవ్వాలన్నా గురువు అవ్వాలన్నా శిష్యుడు సత్శిష్యుడు అయితే వాళ్ళు సహజంగా ఆ స్థితికి వెళతారు. భక్తులు సద్భక్తుడైతే భగవంతుడు వాళ్ళలో దూరి కార్యాలు చేయిస్తాడు. అలా ఉంటుంది ఇక్కడ.
ఓకే. ఒక సాధువుగా ఉండాలి అంటే ఎన్ని జన్మల పుణ్యాలు చేసుకొని ఉండాలి అని చెప్పేసి చాలామంది అంటారు. అది నిజమేనా?
అంతే, నిజమే.
అంటే ఎలాంటి పుణ్యాలు చేసుకోవాలి?
ఇలాంటివి ఒక జన్మలో అయ్యేవి కాదు.
ఓకే.
ఎలాంటి పుణ్యాలు అంటే ఇంకొకరిని బాధ పెట్టకుండా ఉండటం ముఖ్యమైనది, హింసించకుండా ఉండటం, అలాంటివి చేస్తూ చేస్తూ వీలైతే ఇంకొకరికి మన వంతు సహాయం చేసి వాడు కష్టంలో ఉంటే ఆదుకోవటం, వాడికి ఏదైనా ప్రేమ కావాలంటే ఓదార్పునివ్వటం, ధైర్యాన్ని ఇవ్వటం, వాడి కష్టంలో వ్యక్తులు ఇతరుల కష్టంలో నా వాళ్ళు వీళ్ళు కులం మత భేదాలు లేకుండా ఎవరైతే ఇంకొకరి కష్టాన్ని నా కష్టంగా భావించి ఇంకొకరికి ఉపయోగపడాలని ఆలోచిస్తారో వాళ్ళందరూ కూడా ఇలాంటి స్థితికి చేరుకుంటారు నాన్న.
ఓకే. మీరు హిమాలయాలకి వెళ్ళుంటారు. హిమాలయకి వెళ్ళాలి అంటే ఒక పెద్ద ఆశ్చర్యం అసలు. వెళ్ళాలంటే ఎన్నెన్నో దాటుకొని వెళ్ళాల్సి వస్తుంది. మీరు ఒక 3 టైమ్స్ వెళ్ళుంటారు నాకు తెలిసి.
ఇది హిమాలయాలకు కాదు నాన్న, కైలాస మానసరోవరానికి 3 సార్లు, 12 సార్లు వెళ్ళాను. అందులో 3 సార్లు నడిచి వెళ్ళాను. అది జరిగింది.
అసలు అలా అలా వెళ్ళినప్పుడు మీ అనుభవాలు ఏంటి అసలు?
బోల్డన్ని ఉన్నాయి. అది 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో చెప్పేది కాదు. బయట అనుభవాల కంటే లోపల అనుభవాలు మరీ ఎక్కువ ఉన్నాయి. అది ఒక స్థితిలో అడిగితే తప్పితే ఒక స్థితిలో చెప్పలేము మనం. పైపైన చెప్పాలంటే నాకు జీవితం అర్థమైంది, ఏది నిజమైన ఆనందం అర్థమైంది, ఆత్మానందం అనేది. నేను ఏ తప్పులు చేయకుండా లేకపోతే ఎలాంటి మాయలో పడకుండా జాగ్రత్త పడితే నాకు భగవంతుడు దగ్గర అవుతాడు అనేది అర్థమైంది. నాలో భగవత్శక్తి వచ్చింది అనుకున్నప్పుడు అది ఇంకొకరికి పంచటం అనేదే ప్రధానమైన లక్షణం, మనం లక్ష్యంగా పెట్టుకోవాలనేది నాకు అర్థమైన విషయాలు నాన్న.
ఓకే. గురూజీ, మీ గురించి ఇక్కడ కృష్ణానంద స్వామి గారు కూడా చాలా గొప్పగా చెప్పారు. మీరు చాలా మంచి వ్యక్తి, మీరు ఏదైనా కూడా మిమ్మల్ని ఏది చేయాలనుకున్నా పుణ్యకార్యం మిమ్మల్ని అడగంది ఏ కార్యం కూడా చెయ్యరు అని చెప్పేసి, మీరు ఏది చెప్తే అది అవుతుందని కూడా అన్నారు. మరి నిజమేనా గురూజీ? అది మేము వేరే వాళ్ళు ఎవరైనా తలుచుకుంటే ఏదైనా రావాలి అనుకుంటే మీ దగ్గరకు వచ్చి అడిగితే అవుతుందా నిజం?
అది నేను చెప్పలేను కదమ్మా. వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి సరిగ్గా తీసుకుంటే సరిగ్గా తీసుకోవాలి. ఏదో ఎలా అవకాశవాదుల్లాగా వచ్చి కష్టం వస్తే దేవుడు, కష్టం లేకపోతే కాళ్ళు ఇచ్చుకు లాగేద్దాం అనుకునే వాళ్ళకి ఏం అందదు ఇక్కడ. అది విశ్వాసంతో గురితో పూర్ణంగా వస్తే ఖచ్చితంగా వాళ్ళకి తగిన ఫలితం పొంది తీరుతారు. అది ఖచ్చితంగా. కృష్ణానంద తను అలా చెప్పాడంటే మా ఇద్దరి బంధం ఒక జన్మది కాదు తల్లి. హఠాత్తుగా ఏదో కలిసేస్తే, ఏదో అనేస్తే, ఏదో చెప్పేస్తే, ఏదో ఇస్తే తీసేసుకుని అయిపోయే బంధం కాదు మాది. కొన్ని జన్మల నుంచి ఉంది. ఆ కదలివనం అనే ఒక దివ్య క్షేత్రంలో 3 రాత్రులు ముగ్గురం గడపటం, అక్కడ పెద్ద హోమం నిర్వహించి అక్కడ చాలా అతనికి అప్పుడు కుర్రవాడిగా, చిన్న కుర్రవాడిగా అక్కడికి వచ్చి అన్వేషణలో ఉన్నాడు, సాధన అన్వేషణలో. ఆ టైంలో నాకు తారసపడటం, అతను చూడగానే ఇంకా ఆ రోజు రాత్రి చాలా జరిగే శక్తిపాతం చేయటం, అతనిలో ఉన్న భావాలు, అతను కూడా రెడీగా ఒక సిద్ధపురుషుడు, అతను చాలా శరణాగతిలో ఉన్నాడు. నాకు కావాలని తపనతో ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడితే చక్కగా కడుపు నిండా తిని జీర్ణించుకుంటారు. అలాగ నాకు ఆధ్యాత్మికమైన ఆకలితో తిరుగుతున్న వయసు అవుతుంది అప్పుడు ఆ టైంలో. అలాంటి వ్యక్తి దొరికేటప్పటికల్లా మరి గురువులు ఊరుకుంటారా? మంచి వ్యక్తి దొరికితే వాళ్ళు ఎలా ఉంటుందంటే గురువుల స్థితి తమకు వాళ్ళకు కరుణ కృప ఇచ్చినప్పుడు వారికి అవసరమైనవి కోరినవి ఇస్తూనే ఇక తన దగ్గరున్నది కూడా దారపోసేస్తాడు సద్గురువులు సత్శిష్యుడు దొరికితే.
హ్మ్.
ఇంకా చెబితే నాకంటా వీడు గొప్పవాడు అయిపోవాలి అనే ఒక చక్కటి సంకల్పంతో ఆ శిష్యుడిని ఆశీర్వాదం ఇచ్చి ముందుకు ప్రపంచంలోకి పంపిస్తారు.
ఓకే.
గురు పరంపరలో ఉండే గొప్ప ఇది దత్త పరంపరలో ఉన్న మార్గం.
ఓకే. మీరు కూడా మెడిసిన్స్ అన్నీ రెడీ చేస్తారా?
లేదమ్మా, నాకు అసలు ఆ మార్గం నాది కాదు. నా మెడిసిన్ ఒకటే విభూతి.
హ్మ్. విభూది.
విభూతి చక్కెర పట్టుకుని చేతిలో పట్టుకుని పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదాతం బాబా విభూతిం ఇదమాశ్రయమి సాయి బాబా విభూతిం మనసా స్మరామి అని తలుచుకుని అలా కాస్త నోట్లో వేసుకున్న నీళ్ళలో కలుపుకుని తాగిన బొట్టుగా ధరించిన ఆజ్ఞాచక్రం దగ్గర అది ఔషధంగా మారిపోతుంది తల్లి.
ఓకే.
అలాంటి సంకల్పం ఇక వాళ్ళ వాళ్ళ వచ్చిన వారికి తగినట్టు గురువులు ఇచ్చిన సాధనలు చెప్పటం, మంత్రశాస్త్రం, మంత్రయోగం ఇలా జరుగుతుంది.
నాగ సాధువులకి, సాధువులకి ఉన్న తేడాలేంటి? అసలు వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటి అసలు?
ఇక్కడ డిఫరెన్స్ అంటే మనం బయట చూస్తే చాలా చాలా కనిపిస్తుంది.
హ్మ్.
కానీ ఒక సాధకుడు సాధువు అవ్వటం, సాధువు కొన్ని పరంపరలు ఉన్నాయి ఇక్కడ. నాగా పరంపర అని, అఘోరి పరంపర అని, ఇలాగ దశనామ సన్యాసాలు 10 రకాలు ఉన్నాయి సన్యాస మార్గంలో కూడా.
హ్మ్.
సరస్వతి, పురి, అరణ్య, గిరి అని ఇలాగా ఇవన్నీ ఉన్నాయి. నేనైతే సరస్వతి సాంప్రదాయంలో శ్రీ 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 విఠలానంద సరస్వతి మహారాజ్ అని ఇక్కడ మనకి కృష్ణానది ఉంది మనకి కట్టాల దగ్గర, అది మన అదేంటిది ఎక్కడ మన కురుపూరు స్థానము, అక్కడి నుంచి మక్తల నుంచి లోపలికి వెళితే అక్కడ ఉంది.
హ్మ్.
అది మా గురుదేవుల క్షేత్రం, నాకు గురుస్థానం. అలాగా వారిని ఆశ్రయించి అలాగ నేను వెళ్ళటం దగ్గర ఇలా ఇలా పరంపరలు చాలా ఉన్నాయి. అలాగే ఈ సాధువులు, నాగా సాధువులు ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గంలో ఉంటారు. అందరూ చివరికి భగవంతుడిని తీసుకుని ఆధారం చేసుకుని కార్యాలు చేస్తారు నాన్న.
ఓకే. అఘోరాల దీక్షకు వచ్చేసరికి ఏమో చాలా కఠినమైన దీక్షలు ఉంటాయి వాళ్ళవి. నిజమేనా అవి? ఎంతవరకు నిజం అది?
అంటే
కఠోరమైన దీక్షలు ఉంటాయి, వాళ్ళు ఎప్పుడు కనిపించరు, కుంభమేళాల్లోనే కనిపిస్తారు, ఓన్లీ వెళ్ళేటప్పుడు కూడా కనిపించరు.
అవును అవును అవును,
అసలు అది శక్తి ఏంటంటారు?
అది చెప్పేది కాదమ్మా. అది కొన్ని భగవంతుడు కొంతమందిని గుప్తంగా తయారు చేసుకుంటాడు. వారు అవసరమైతే దేహం, లేకపోతే దేహాతీతం అయిపోతారు, మాయమైపోతారు.
హ్మ్.
మళ్ళీ అవసరం వాళ్ళు సంకల్పం తీసుకుంటే దేహంతో మన మధ్యకు వచ్చి గడుపుతూ ఉంటారు. అసలు మనం గుర్తించలేం. కుంభమేళ అనేది ఒక చోట జరుగుతున్నప్పుడు అక్కడ వారందరూ వస్తారు కనుక అదిగో వీళ్ళు అని. నిజానికి వారు అక్కడక్కడ ప్రపంచంలో తిరుగుతూనే ఉంటారు. ఎక్కడ ఎవరికి ఏది అవసరమో, ఎవరిని ఉద్ధరించాలో ఆ పని జరుగుతూనే ఉంటుంది, వాళ్ళకి నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అది మనం గుర్తించేది కాదు కనుక మనకు అర్థం కాదు. ఏదైనా నమ్మ కఠినంగా కఠినంగా అనిపిస్తూనే ఉంటాయి పైకి. ఇప్పుడు మనం దానికి సిద్ధంగా లేకపోతే అది కఠినం.
అది ఇష్టం కాకపోతే కఠినం, అది ఇష్టపడేవాడికి కఠినం కాదు. ఇప్పుడు ఒకటో ఎల్కేజీ వాడిని నువ్వు కాలేజీకి వెళ్ళి పెద్ద ఈ పుస్తకం చదువు అంటే అది ఏడుస్తాడు వాడు, అసలు అది మొయ్యలేడు వాడు, ఎత్తలేడు.
అవును.
ఎల్కేజీ వాడు చేతికి ఇస్తే వాడు చదువుతూ చదువుతూ ఒక రోజుకి ఆ స్థితికి రాగానే అనర్గళంగా చదివి వాడు కూడా డిగ్రీ పాస్ అయిపోయి డాక్టర్ అయిపోయి ఇంజనీర్ అయిపోతాడు. అంటే అది ఒక ప్రాసెస్లో వెళితే ఏదీ కష్టం కాదు. ప్రాసెస్లో వెళ్లకుండా దూరాన్ని చూసే వాళ్ళకి చాలా కఠినంగా అనిపిస్తుంది. ప్రతీది భగవంతుడి మార్గం కనుక అది ఇష్టంగా వెళితే ఆనందంగా ఉంటుంది తల్లి.
ఓకే. నాగసాధువులు, సాధువులు ఎలాంటి ఆహారం తీసుకుంటారు?
అది వాళ్ళు బయటకు చెప్పేది కాదమ్మా. నిజానికి చెప్పాలంటే నిరాహారం. వాళ్ళు దేనిని భౌతికమైన పదార్థం మీద ఆధారపడరు. ఒకవేళ ఒక సందర్భం వస్తే ఆ భౌతికమైన పదార్థాన్ని మహాప్రసాదంగా, భగవంతుడి ప్రసాదంగా భావించి దాన్ని తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా ముద్ర వేసుకుని వాళ్ళు ఆహారం కోసం అసలు ఆలోచించేవాడు సాధువు అవ్వడు, సాధకుడు అవ్వడు. దొరికితే ఏది దొరికితే ఆ సందర్భం అంతే. నేను అన్నం మానేశాను, అన్నం తినను నేను అసలు. ఇవాళ ఇక్కడ ఆశ్రమంలో వీళ్ళు అన్నమే ప్రధానంగా పెట్టారు, అందుకని కొంచెం ఇంత కొంచెం తీసుకుని మిగతాది ఆ రొట్టె తిన్నాను. ఇక్కడ ఈవేళ అవకాశం ఉన్న చోటకి వెళ్ళి అమ్మ నేను అన్నం తిన్న తల్లి, ఆ రొట్టె చపాతీ పెట్టండి అన్న చోట, స్వేచ్ఛ ఉన్న చోట అడుగుతాం. స్వేచ్ఛలో ఉన్న చోట ఈ పూట ఎలా ఇచ్చావా తండ్రి, సరే అంటమే ఆ భగవంతుని తలుచుకుని తీసుకోవటం.
ఓకే. అసలు సాధువులు, నాగసాధువులు శవాలను పుర్రెలలో వాటర్ తాగడం, తినడం ఇలాంటివి జరుగుతాయంట. మరి ఇది ఎంతవరకు నిజమంటారు?
అవి నిజమే జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయిగా. కాశీలో వెళితే మీకు ఇప్పటికే ఉన్నారు. నేను వాళ్ళతో గడిపాను కూడా, అలాంటి వాళ్ళతో గడిపాను. అదొక సాధన, అదొక మార్గం. తీవ్రంగా కనిపిస్తుంది కానీ చాలా వాళ్ళు ఎంత ప్రేమతత్వం ఉంటుందో లోపల. సో వాళ్ళకి ఆ పద్ధతిలో ఆ వస్తువులు అవన్నీ తీసుకుని శవాలను ఆధారం చేసుకుని, చనిపోయిన శవాలను, చనిపోయిన వాడిని చంపడం కాదు అక్కడ, చనిపోయిన దానితో వాళ్ళు కార్యాలు చేస్తారు, క్రియలు చేసుకుంటారు. అది వాళ్ళ పద్ధతి, అది వాళ్ళకి వాళ్ళ గురువులు ఆ పరంపర ఆ మార్గం నేర్పింది. ఇప్పుడు రకరకాల స్థితులు ఉంటాయి కదా నాన్న. ఇక్కడ చదువులో కూడా పెద్ద చదువుకు వెళ్తే ఇప్పుడు ఆర్మీ తీసుకున్నాన్న, ఆర్మీలో మన వాళ్ళ సైనికులు తీసుకుంటే ఎంత లావుగా గట్టిగా వాళ్ళు మాంసం తింటారు, అందరూ పెడతారు వాళ్ళకి, వాళ్ళు చాలా చాలా చక్కగా అన్నీ తీసుకుంటారు. వాళ్ళకి లైసెన్సులు ఉన్నాయి, పర్మిషన్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు యుద్ధంలోకి వెళ్ళి ఎవరినైనా సరే శత్రువుని, మన దేశాన్ని రక్షణ కోసం శత్రువుని చంపడం కోసం పెద్ద తుపాకులు ఇస్తున్నారు, పెద్ద పెద్ద గన్స్, రకరకాల అడ్వాన్స్డ్ గన్స్ ఇస్తున్నారు. నిమిషంలో 40 మందిని చంపేయచ్చు. మరి చంపచ్చా అంటే మనిషిని చంపితే పాపం అని మన సమాజంలో అంటాం. వాడు చంపకపోతే తప్పు అవుతుంది, వాడు వచ్చి దేశాన్ని నాశనం చేస్తాడు. సరే మరి ఇంకా ఆ టైంలో ఆ సైనికుడిని చూస్తే నీకు భయం వేయదు, వేస్తుందిగా, ఇదేమిటి మనిషేనా అంతలా చంపేస్తున్నాడు అందరినీ అని అనుకుంటాం. కారణం అక్కడ చంపటానికి ఒక కారణం ఉంటుంది, ఒక పర్మిషన్, అనుమతి, భగవంతుడి అనుమతి లాగే అక్కడ దేశం అనుమతించింది. నువ్వు అలాంటి వాళ్ళని చంపు, ఇలాంటి వాళ్ళని చంపు, ఈ రకమైన వాళ్ళని ఉద్ధరించు.
అని మాకు సాధువులకు ఒక ప్రణాళిక ఇస్తారు.
హ్మ్.
ఇక్కడ చంపటం ఉండదు, అందుకని తీవ్రంగా కనిపించటం, కఠినంగా కనిపించటం, వారేదో పుర్రెల్లో అది చేయటం అంతే. పుర్రైనా ఆకైనా ప్లేట్ అయినా అన్నీ సమానం అనుకునే వాడికి అది ఒకటి, అది పుర్రె కాదు ప్లేట్ వాడికి.
హ్మ్.
మనకేమో కేవలం ప్లేట్లో తినటం అలవాటు అయిన వాళ్ళకి అయ్యో చీ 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 పుర్రె అయ్యో అంటున్నాం. వాళ్ళకి అదే ప్లేటు పెట్టుకుంటారు హాయిగా, దాంతో రక్తం తాగుతారట, అలా చేస్తారు. అదంతా వాళ్ళ వాళ్ళ సాధనా విధానంలో ఉన్న మెచ్యూరిటీ సాధన అది, అతీతమైన సాధనలు అవి.
హ్మ్. ఓకే.
అది సామాన్యులు అసలు తలుచుకుంటే మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, అసహ్యంగా కూడా అనిపించవచ్చు, భయంగా అనిపించవచ్చు.
అసలు వాళ్ళెలా ఉంటారు? వాళ్ళతో జీవన శైలి ఎలా జరిగింది మీకు? అంటే మీరు
నేను కోరి వెళ్ళానమ్మా, వేరి కోరి వెళ్ళాను.
హ్మ్.
నాకు ఒక ఆయన కాట్గోదామని అక్కడ కనిపించారు, పరిచయం అయ్యారు, వారితో నేను గడిపాను. బాగేశ్వరి బాగ్నాథ్ మందిరం అని ఉంది బాగేశ్వర్లో, ఉత్తరాఖండ్లో. అక్కడ ఆ గుడి దగ్గర సాంప్రదాయం వాళ్ళు అక్కడ ఉంటారు, ఈ సాంప్రదాయం వాళ్ళు, వారితో గడిపాను. వారు ఎప్పుడు పడితే అప్పుడు అలాంటివి పుర్రెలతోటి అవి చేయరమ్మా వాళ్ళు.
హ్మ్.
ఒక సాధనా సమయంలో, ఒక శ్మశానంలో చేయాల్సిన సాధనలు ఉన్నప్పుడు, కొన్ని తీవ్రమైన సాధనలు ఉన్నప్పుడు వారు దూరంగా వెళ్ళిపోయి ఏకాంతంలో చేసేవి అవి. సమాజంలోకి వచ్చి శవం పెట్టుకుని రోడ్డు మీద చౌరస్తాలో కూర్చుని పూజలు చేయరు వాళ్ళు. చాలా గుట్టది. ఆ గుట్టుగా ఉన్నవి ఈ మధ్యన మీ బొట్టి వాళ్ళందరూ కనుక్కుని బయటికి సమాజంలోకి తెస్తున్నారు కనుక నలుగురికి తెలుస్తుంది. లేకపోతే పూర్వం అసలు బయట పెట్టేవారు కాదు, ఇలాంటి వాళ్ళ దగ్గరకు వస్తే తిట్టి కొట్టి పంపించేవారు. వారు ఎవరిది వాళ్ళది గుట్టు గుప్తంగా ఉండేది. ఈ మధ్యన కొంచెం వస్తున్నాయి. అది ఎవరిది వాళ్ళది కనుక ఎవరు ఇంకొకరిని జడ్జి చేయకూడదు, తప్పు పట్టడానికి లేదు తల్లి.
ఓకే. ఒక గురువుగా, ఒక సాధకుడుగా మారాలి అంటే, మనకి మనం అన్నీ చేసుకున్న తర్వాతే వెళ్ళాలి అని చెప్పేసి అంటారు. అన్నీ వదిలేసుకొనే వెళ్ళాలి ఈ సాధనలోకి అని చెప్పి అంటారు. అది నిజమేనా?
అది నిజమేనంటే ఇది వాళ్ళ వాళ్ళని బట్టి అన్నీ చేసుకుని వెళ్ళటానికి ఎప్పుడో అవుతుంది. 70-80 ఏళ్ళు వచ్చాక నేను వెళ్ళి ఏదో చేస్తానంటే కుదరదు ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు సంపాదన చేసుకుంటున్నావు, సంపాదన కోసం నువ్వు ఏదో వదిలేసి వెళ్ళి సంపాదిస్తున్నావా, సంపాదిస్తూ అన్నీ సాధిస్తున్నావా? అలాగే ఈ ఆధ్యాత్మికతని మనం మనకున్న సమయంలో, మనకున్న జీవితంలో ఖచ్చితంగా కొంత సమయం కేటాయించి ఈ సాధనా మార్గాలు తీసుకోవాలి. వీటి ద్వారా కర్మ జీవితాన్ని ఉద్ధరించుకోవచ్చు. కర్మ జీవితం పూర్తి అవుతూ ఉంటే కర్మ జీవితం పూర్తవగానే ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళొచ్చు. మొదట్లో పార్ట్ టైమ్గా మొదలు పెడతాం, తర్వాత తర్వాత ఆ యోగం సిద్ధిస్తే మనం ఫుల్ టైమ్గా దానికి మారతారు. అది అందరికీ సాధ్యం కాదు, అందరికీ వచ్చేది కాదు. మారమన్నా మారరు, అది అయిపోతుంది, అవ్వదు.
ఓకే.
అది ఒక యోగం, అదొక చక్కగా తపన పడాలి.
ఓకే. సన్యాసం అంటే ఏంటి? అసలు ఈ మధ్య కాలంలో సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ ఎవరైనా ప్రెషర్ పడగానే వెళ్లి సన్యాసం తీసుకోవడం జరుగుతుంది. అసలు సన్యాసం అంటే ఏంటి? ఎందుకు తీసుకుంటున్నారు? ఎందుకు సన్యాసంలోకి చాలామంది మారాల్సొస్తుంది ఇప్పుడు?
మరి నీ దృష్టిలో ఎలా పడ్డారో తెలియదు కానీ సాఫ్ట్వేర్లు వాళ్ళు అలా కష్టం రాగానే పరిగెట్టుకుని వెళ్ళి తీసుకునేది సన్యాసం కాదు.
హ్మ్.
కష్టం వస్తే చేస్తే మళ్ళీ 4 రోజులు అక్కడ ఉన్న కష్టాలు దీనికంటే దారుణంగా ఉంటాయి. ఏదో ఇది కొంచెం డబ్బు లేకపోతే అప్పుల పాలైతే సన్యాసం ఉందని పరిగెడితే అక్కడికి వెళ్ళాక అసలు ఒక గంట ఉండలేడు. ఇక్కడ కాస్త బతుకుతున్నాడు నలుగురి మధ్యలో. అప్పుడు చేసావు, ఎవరు స్నేహితుని పట్టుకునో లేకపోతే ఇంకో ఉద్యోగం మార్చుకుంటూనే బతకగలడు. సన్యాసం అనేది అలా కష్టం వస్తే వెళ్ళేది కాదు, అవగాహనతో వెళ్ళేది. సన్యాసం అనేది విశ్వదర్శనం, ఆత్మదర్శనం, భగవంతుడి మీద ఆధారపడటం. సమాజం, లోకులు, వ్యక్తుల మీద ఆధారపడేది కాదు. వాళ్ళ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడంటే భగవంతుడు పంపాడు నా దగ్గరికనే భావిస్తాం మేము, తప్పితే వీడికి ఏదో నేను గేలం వేసి లాక్కున్నాను లాక్కోవాలని అనుకోము, అక్కర్లేదు, ఆ సమస్య లేదు.
ఓకే.
కనుక సన్యాసం అనేది చాలా అద్భుతమైనది, పవిత్రమైనది. అసలు దాని శక్తి అసలు అది చెప్పేది కాదు, అనుభవించేది. కాబట్టి ఒకదాని నుంచి పారిపోయి అది తీసుకునేది కాదు. ఇవన్నీ అర్థం చేసుకుని హాయిగా దీనికంటే ఒక ప్రమోషన్, పై స్థాయి మెట్టు అని చెప్పి వెళ్ళి దానికి తీసుకోవాలి తప్పితే, తప్పించుకుంటే మళ్ళీ కింద పడతాడు వాడు.
ఓకే. మనం చేసుకున్న పాప పుణ్యాలు మనతోటే వస్తాయా?
ఖచ్చితంగా వస్తాయి, ఎందుకు రావు?
ఏ రూపకంగా వస్తాయా?
ఏ రూపంలో వస్తాయంటే నువ్వు ఎక్కడో పుణ్యం చేసావు, ఇవాళ సాధువుని కలిసావు, ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు వందల రకాల ఉద్యోగాలు చేస్తున్నారు, ఈ ఉద్యోగమే నీకు ఎందుకు వచ్చింది? మళ్ళీ ఈ ఉద్యోగం ఈ పద్ధతిలో చాలామంది సినిమా యాక్టర్ల కింద పడతారు, పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద పెద్ద మినిస్టర్లు వెనకాల పడేవాళ్ళు ఉన్నారు. నువ్వు సాధువుల వెనకాల పడ్డావు ఈ పూట. ఇది పుణ్యం. పుణ్యం అయితేనే ఇలా సత్యం గురించి మాట్లాడుకుంటున్నాం, నిస్వార్థంగా మాట్లాడుకుంటున్నాం, ప్రేమగా మాట్లాడుకుంటున్నాం, భగవంతుని సాక్షిగా ఉంచి మాట్లాడుకుంటున్నాం. ఆ ఉద్యోగాలన్నీ వేరు, ఇలా ఉండవు. ఇది పుణ్యం, అది పాపం అంటానికి లేదు. అది ప్రాపంచిక జీవిత వ్యవహారంలో జరిగే వృత్తి. నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో సాధువుల దర్శనం కానీ స్పర్శనం కానీ భాషణం దొరకదు అందరికీ, దొరికినా ఇష్టపడరు. నువ్వు చక్కగా కూర్చుని గంటసేపు మాట్లాడుతున్నావు అంటే ఇది నీకు ఎక్కడో ఇంతకుముందు ఒక మంచి ఉంది కనుక నాన్న కలవగలిగావు.
ఓకే. అసలు సాధువులని ఈ మధ్యకాలంలో జనాలు ఎవరైనా ఇంటికి రానివ్వాలన్నా, వాళ్ళ పక్కన కూర్చోవాలన్నా కూడా అసహ్యపడుతుంటారు. వాళ్ళని ఇంటికి కూడా రానివ్వరు. ఎందుకు అసలు? ఏంటి అసలు సాధువులు?
అది వాళ్ళ కర్మ తల్లి, వాళ్ళకి తెలియని అజ్ఞానం అది. ఎందుకు రానికపోతే వాళ్ళకేం దేవుణ్ణి పిలుస్తాము విగ్రహాలు పెట్టి, తీరా ఆయన మనిషే వస్తే రావద్దు పో అంటే, సాధువులందరినీ మహాత్ములుగా భగవత్ స్వరూపులుగా భావించిన వాడికి రమ్మని అంటారు, వస్తే ఆనందపడతారు. రానియ్యడు మాట్లాడు అంటే వాడికి ఒక విగ్రహం రాయికి కావాలి తప్పితే శక్తి అక్కర్లా. వాడిని వాడు మభ్యపరుచుకుంటూ రాయిని దేవుడు అంటున్నాడు తప్పితే, దైవం మానుష రూపేణ అని ఒక మంచి వాక్యం ఉంది. భగవంతుడు రావటం అంటూ జరిగితే మనిషి రూపంలో వస్తాడు.
సరే, ఆ అవగాహన లేని వాడికి వాడు పొమ్మంటాడు. కానీ నువ్వు అన్నట్టు అది చాలా తప్పు తల్లి. అలాంటి వాళ్ళు ఒక 10% ఉన్నారు. 90% ఈ రోజున సాధువులంటే గౌరవంగా చూస్తున్నారు, మహాత్ములంటే చూస్తున్నారు. గురువు లేకుండా జ్ఞానం రాదు అని గురు చరిత్ర గురుగీతలో చదువుకుని గురువు కోసం తపనపడి మా దగ్గరికి వచ్చి ఏదైనా మార్గం చెప్పండి, మంత్రం ఇవ్వండి, ఏదైనా మమ్మల్ని మేము ఉద్ధరించుకుని సాధనలోకి వెళతాం అని చెప్పి మార్గం చెప్పండి అని అడుగుతున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు తల్లి, చాలామంది ఉన్నారు.
ఓకే. ఈ మధ్యకాలంలో కొంతమంది బాబా అనే పేరుతో ముసుగు వేసుకొని ట్రస్ట్లు అక్రమంగా ఇవన్నీ జాగలు, ల్యాండ్స్ ఇవన్నీ సంపాదించుకొని బాబా అన్న పేరుతోటి మోసాలు కూడా చేస్తున్నారు.
ఓకే,
అది ఎందుకు చేస్తున్నారు అంటారు?
ఇంకా అది వాళ్ళు బాబాలు కాదు కాబట్టి చేస్తున్నారు.
ఓకే.
నువ్వు వాళ్ళను ప్రణాళిక డాక్టర్లోనూ దొంగ డాక్టర్లు ఉన్నారని చూస్తున్నాం, లాయర్లోనూ దొంగ లాయర్లు ఉన్నారని చూస్తున్నాం. ఇలా యాంకరింగ్కి వచ్చిన వాళ్ళు కూడా డబ్బుల కోసం వచ్చి బ్లాక్మెయిల్ చేసి యాంకరింగ్ చేసి రోడ్డుకు లాగుతున్నారని చూస్తున్నాం. అన్ని రకాలు, అన్ని వృత్తుల్లో ఒక వర్గం ఉంది, ఒక శాతం. దాన్ని ఆధారం చేసుకుంటే కుదరదు తల్లి ఇక్కడ. అది అది ఎక్కడో మీకు మీ ఎవడి కర్మకు అలాంటి వాడు తారసపడతాడు. ఇక్కడ ఎంతమంది వందల వేల మంది గురువులు రాబట్టి, సాధువులు రాబట్టి, పరంపరలు ఈ రోజుదమ్మా మా వేల సంవత్సరాల నుంచి ఈ దత్త పరంపర, గురు పరంపరలు నడుస్తున్నాయి, సాంప్రదాయాలు నడుస్తున్నాయి. మన కళ్ళ ముందు శివానంద సరస్వతి ఎంతమంది సాధువులను చూడలేదు మనం. మనం ఈ రోజేదో 2-3 మీరు మీ కళ్ళకి చెప్పాక ఇందాక సగం నల్ల కళ్ళజోడు వేసుకుంటే నల్లదే కనిపిస్తుంది, ఒక కళ్ళతో చూసేవాడికి ఈ పక్క కనిపిస్తుంది, గుడ్డివాళ్ళ చూస్తాడు, వాడికి అలాంటి బాబాలు తగులుతారు. రెండు కళ్ళతో, హృదయంతో, భక్తితో చూడండి, మీ పక్కన మీ చుట్టూ ఉంది ఆ శక్తి. అది రూపం తీసుకుని ఒక గురువుగా దర్శనం ఇస్తుంది.
గురూజీ, గోమాత ఉండడం వల్ల ఇంట్లో ఉపయోగాలు ఏంటి? అసలు గోమాతను ఎలా పూజించుకోవాలి? చాలా మందికి గోమాతలు తెలియక చంపేస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి.
లేదు తల్లి, ఇక్కడ గోమాతను ఇంట్లో పూజించలేము, ఇంట్లో ఉంచుకోవడం చాలా కష్టం. ఈరోజు ఈ పిల్లల్నే ఇంట్లో ఉంచుకోవట్లా, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అయితే పెద్ద తల్లిదండ్రులే ఉంచుకోవటంలా. గోమాత అనే గోవుని ఇంట్లో కానీ ఒక స్థానంలో ఉంచాలంటే చాలా జాగ్రత్తలు కావాలి, చాలా అంకితభావం కావాలి. ముఖ్యంగా గోవు ఉన్న చోట శుద్ధం, పరిశుద్ధం కావాలి అక్కడ. మరి అది దాన్ని పనిగట్టుకుని ఒక మనిషి రోజు దానికి సేవ చేస్తే ఆ స్థాన సేవ కావాలి, శుశ్రూష. అది చేసినప్పుడు ఆ గోవు మాతగా మారుతుంది. గోవులో 64 దేవతలు ఉంటారు. మనం ఇంకే గుడికి వెళ్ళక్కర్లా, గోవు దగ్గరికి వెళ్ళిన వ్యక్తికి ఇంకో దేవుడి గుడికి వెళ్ళక్కర్లా, అంత శక్తి ఉంది గోవు దగ్గర. ఇళ్లల్లో మనం ఉంచుకోవటం ఈ రోజుల్లో స్థలాలు లేవు. అందరి ఇళ్లల్లో అసలు ఉంటే 2 రూములు ఎక్కువ కట్టి అద్దెకిచ్చుకుంటా అంటారు, కానీ ఎవరు గోవుని ఇంట్లో పెట్టుకుంటారు ఈ రోజుల్లో? ఎవరో ఒక 5% 5%, 10%. కానీ గోవు దర్శనం నువ్వు అన్నావే చాలా చాలా మంచిది. గోవు దర్శనం, గోమేయం కానీ గోమూత్రం ఏదైనా మనకి అవి ఔషధాల కింద పనిచేస్తాయి. వాటిని మనం ఉపయోగించుకుంటే, ఎక్కడ తెచ్చుకునైనా ఇంట్లో ఉపయోగించుకుంటే చాలా మంచిది తల్లి.
గోమాతకి సేవ చేయడం వల్ల ఎలాంటి పుణ్యాలు కలుగుతాయి?
రకరకాలు, ఏది కావాలంటే తీరుతుంది, ఇంకేం అక్కర్లా. ఏది కోరుకుంటే అది అవుతుంది. ఇష్టంగా భక్తిగా చేస్తే, ఓర్చుకుని ఓర్పుతో భక్తిగా చేస్తే ఏదైనా తీరుతుంది. అట ఇలాంటివని లాటరీ తగులుతుందని చెప్పడానికి లేదు. వాడికి ఏది లోటుగా ఉందో, ఏది తీరట్లేదో ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి ఆ గోవు దగ్గరికి వెళ్ళి గడిపి ఆమె దేవతగా భావించి ధ్యానపూర్వకంగా ఉండి శక్తి అనుసారం అక్కడ ఏదైనా ఒక పదార్థాన్ని ఆమెకు పెట్టి గోవుకి తృప్తిపరిచి ప్రదక్షిణ చేసుకుని వెనక భాగానికి వెళ్ళి నమస్కరించుకుంటే సాక్షాత్తు భగవంతుడికి నమస్కరించుకున్నట్టే.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League. All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
TKL. Telugu Kabaddi League. Coming soon. TKL.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.